ఏంట్రా అలా చూస్తున్నారు? షాక్ అయ్యారా? నేనేరా ఆ వేదాని. నన్ను కాపాడు, రక్షించు అని ఫోన్ చేసి తెగ ఫీల్ అయిన వేదని. రేయ్, మిమ్మల్ని లేపేయడానికేరా ఇలా సెట్ చేశాను. ఎక్కడికి వెళ్తున్నావు ఆసియా?
రాగ్ దగ్గరికి వెళ్తున్నాను, నీ దగ్గర ఉండలేను.
ఆ రాగుత్తి రోగ్గాడు, వాణ్ణి వదిలేయ్. నేను నిన్ను వాడికంటే బాగా సుఖపెడతాను. Love you Asiya.
What are you talking Veda? పిచ్చే కిందా?
అవునే, నిన్ను కాలేజీలో ఫస్ట్ టైం చూసినప్పుడే నాకు బాగా పిచ్చెక్కింది. కానీ మధ్యలో ఆ రాగ్గాడొచ్చి నీకు దగ్గరయ్యాడు. అస్సలు తట్టుకోలేకపోయాను. అందుకే లాంగ్ డ్రైవ్కి వెళ్ళటానికి ఒప్పుకున్నాను. అందరూ పడుకున్నప్పుడు. నువ్వెక్కడ మళ్ళీ ఆ రాగాన్ని కంటిన్యూ అవుతావేనన్న భయంతో నాకు రాని కడుపుని వచ్చినట్టు నర్సుకి డబ్బిచ్చి మేనేజ్ చేశాను. ఏం చేసినా నీ గురించే. నువ్వంటే నాకు ఇష్టం.
వదలు. నా లైఫ్లో రాగ్ని తప్ప మరెవర్నీ ఊహించుకోలేను. రాగ్నే ప్రేమిస్తాను, రాగ్నే పెళ్లి చేసుకుంటాను, రాగ్తోనే ఉంటాను.
నీ ప్రాబ్లం నాకు అర్థమైంది. ఆ రాగ్ బ్రతుకుండగా నువ్వు నన్ను ప్రేమించావు. అందుకే రాగ్ని నేను చంపేస్తా. అది కూడా నీ ఎదురుగానే చంపేస్తా. అప్పుడే నువ్వు నా ప్రేమను అంగీకరిస్తావు. చచ్చిపోరా రే, చచ్చిపో. ఆసియాతో కలిసి నేను హ్యాపీగా ఉంటా.